కదలండి కార్మికులారా, నవ సమాజ నాయకులారా, కదలండి కార్మికులారా, నవ సమాజ నాయకులారా. పోరాడి తెచ్చిన చట్టాలు కార్మికుల సొంతం, పోరాడి తెచ్చిన చట్టాలు కార్మికుల సొంతం. అవి నిలిచేటందుకు కావాలి సమ్మె విజయవంతం. కదలండి కార్మికులారా, నవ సమాజ నాయకులారా.
కనిపించే ఫ్యాక్టరీలలో కష్టించే యంత్రం నీవు, రక్తాన్ని చెమటగా చేసిన భత్యానికి కరువే నీకు.
కనీస వేతన చట్టం బలిపీఠమెక్కింది, నిరంకుశత్వ పాలనలో నిన్ను వీడనున్నది. పోరాడి తెచ్చిన చట్టాలు కార్మికుల సొంతం, అవి నిలిచేటందుకు కావాలి సమ్మె విజయవంతం. కదలండి కార్మికులారా, నవ సమాజ నాయకులారా. సంపదను సృష్టించే శ్రమజీవులకు సమ్మే కదా ఆయుధం వేతనాల పెంపుకు.
రక్తం చిందించి తెచ్చిన పని గంటల హక్కు రద్దంటే కార్మికులకు లేదింకా ఏ దిక్కు.
పోరాడి తెచ్చిన చట్టాలు కార్మికుల సొంతం, అవి నిలిచేటందుకు కావాలి సమ్మె విజయవంతం. కదలండి కార్మికులారా, నవ సమాజ నాయకులారా.
రాసుకున్న రాజ్యాంగం రాత మారుతున్నది, ప్రజాస్వామ్య హక్కులకు ఆయువు పోతున్నది.
మాట్లాడే హక్కును మంటగలుపుతున్నారు, నిరసనలు తెలపడమే నిషేధమంటున్నారు. పోరాడి తెచ్చిన చట్టాలు కార్మికుల సొంతం, అవి నిలిచేటందుకు కావాలి సమ్మె విజయవంతం. కదలండి కార్మికులారా, నవ సమాజ నాయకులారా. ఖనిజ సంపద కాజేసేందుకు కార్పొరేటు తోడేళ్ల గుంపు, అడ్డంగా ఉన్న చట్టాల గొంతు కొరికేటందుకు మోడీ పరుగులు.
దేశమంతా హోరెత్తుతోంది, నిరసన సెగ మిన్నంటుతోంది, కార్మిక హక్కుల జెండా దేశమంతా ఎగురుతోంది.
కదలండి కార్మికులారా.
తొమ్మిది కార్మిక సంఘాలు సంయుక్తంగా దేశవ్యాప్త పిలుపు ఇవ్వడం, సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. దానికి మద్దతుగా ఇలా రైతాంగం కూడా, వ్యవసాయ కార్మిక సంఘం, రైతాంగం, ప్రజా సంఘాలన్నీ కూడా ఇలా దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ సర్కారు అవలంబిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఇలా దేశవ్యాప్త సమ్మె అనేది ఇలా అరవై డెబ్బై కోట్ల మంది ఈ సమ్మెలో పాల్గొన్నటువంటి స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు కార్మికులు ఆ రకంగా పాల్గొంటున్న సంగతి అందరికీ ప్రయాణికులకు తెలుసు. ఇప్పటికైనా తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ నాడు కోళ్ళు కోళ్ళు అంటే నలభై రెండు చట్టాలన్నిటిని కూడా గతంలో ఉన్నటువంటి బ్రిటిష్ కాలం నాటి నుండి నేటి వరకు సాధించుకున్నటువంటి అనేక చట్టాలను ఇవాళ తుంగలో తొక్కి మొత్తం కూడా రద్దు చేసి నాలుగు క్లాసులుగా ఇవాళ ముందుకు తీసుకొచ్చి మన మీద రుద్దుతున్నాడు. గతంలో సాధించుకున్న ఎనిమిది గంటల పనిదినాన్ని మళ్ళీ తిరిగి పన్నెండు గంటల పనిదినం చేయాలని, కనీస వేతనాన్ని ఇరవై ఆరు వేలు ఇవ్వాలంటే కనీస వేతనాల చట్టం లేకుండా ఇవాళ రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇస్తే సరిపోతుందంట. మరి ఆయన కూడా రోజుకు నూట డెబ్బై ఎనిమిది తీసుకొని మరి పరిపాలన చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇవాళ ప్రజానీకం తెలియజేస్తున్నాం. అందుకనే గౌరవనీయులు పెద్దలు ఈ రకంగా పార్లమెంట్ లో ఉన్నటువంటి ప్రధానమంత్రి మొత్తం కార్మికుల నడ్డి విరిచి ఇవాళ ఉన్నటువంటి పెట్టుబడిదారులకు దాసోహంగా, ఆదాని అంబానీలకు దాసోహంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. దీనికి నిరసనగానే ఈ రోజు మరి ఈ రోజు miryalaguda పట్టణంలో పెద్ద మొత్తంలో మరి అన్ని కార్మిక సంఘాల నాయకత్వంలో, అట్లనే ప్రజా సంఘాల నాయకులు, వివిధ స్వచ్ఛంద సంస్థలు, మిగతా వాళ్ళందరూ కూడా సెంటర్ గవర్నమెంట్ సంబంధించిన సంస్థలు వీళ్ళందరూ కూడా కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని జయప్రదం చేసినందుకు సిఐటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు టీఆర్ఎస్ కేవీ నుండి దుండిగాల అంజయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
దేశవ్యాప్తంగా ఏదైతే నరేంద్ర మోడీ గవర్నమెంట్
మళ్ళీ నేను బస్ చూపిస్తా.
కార్మికులకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే హక్కులు ఉన్నాయో వాటిని కాలరాస్తూ నాలుగు కోళ్లుగా విభజించి కార్మికుల యొక్క నడ్డి విరిచేటువంటి ప్రయత్నం బీజేపీ ప్రభుత్వం చేస్తుంది.
ర్యాలీ స్టార్ట్ పెడతాను. తీసుకో. ర్యాలీ ఫోటో పెడతాను నీకు.
అనేక మంది రక్త తర్పణతో సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని విధానాన్ని పన్నెండు గంటల పని విధానంగా ఈ రోజు భారతదేశంలో నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. అదేవిధంగా గ్రాట్యుటీ, పిఎఫ్, ఈఎస్ఐ లాంటి వాటన్నిటిని కూడా ప్రభుత్వం రద్దు చేసి కోళ్ల కింద తీసుకొచ్చి కార్మికుల హక్కుల్ని కాలరాసినటువంటి ప్రభుత్వం ఈ రోజు బీజేపీ గవర్నమెంట్ చేస్తుంది. దానికి వ్యతిరేకంగా భారతదేశ వ్యాప్తంగా తొమ్మిది కార్మిక సంఘాలు ఈ యొక్క ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమంలో పాల్గొని నిరసన వ్యక్తం చేసి ఆ యొక్క కోళ్లు రద్దు చేయాలని చెప్పేసి అని ఇలా ముందుకు వచ్చినాయి చేస్తున్నాయి.
రాజు ఎన్టీఆర్
ఈ రోజు పీఆర్టీయూగా మేము ఒకటి తెలియజేస్తున్నాం, ఈ రోజుతో ఆగిపోతుంది.
ఫోన్ చేయ ఒకసారి.
ఈ కోళ్లు రద్దు అయ్యేంత వరకు కార్మికుల మీద ఏ విధంగానైతే పంజాబీ శ్రీ సంఘటిత అసంఘటిత కార్మికుల మీద ఉన్నటువంటి హక్కుల్ని కాలరాసే ప్రభుత్వం చేస్తుందో ఆ ప్రభుత్వం గద్దె దిగే వరకు నిరంతరం రోడ్ల మీద పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా ఈ విషయం తెలియజేస్తూ ఈ
అన్నా అదే ఆపు.
కార్మిక సంఘాలు మరి నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా miryalaguda లో పెద్ద ఎత్తున ఈ ర్యాలీని నిర్వహించి ఇక్కడ మన సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈ యొక్క ధర్నాన్ని నిరసనని తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు అందరం మనం అందరం లోకల్ పెట్టలేము.
ఈ బీజేపీ ప్రభుత్వం పుట్టి నిండా ముప్పై నలభై ఏళ్లు కాలే. ఈ కార్మిక సంఘాలు పుట్టి దరిదాపుగా నూట ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం అమెరికా నగరంలో చికాగోలో పుట్టి పది గంటల్ని ఎనిమిది గంటలు సాధించుకున్నటువంటి ఘన చరిత్ర ఈ కార్మికులకు ఉన్నది. ఇవాళ ఈయన వచ్చి ఈ కార్మిక చట్టాలని రద్దు చేస్తామని చెప్పేసి మరి ముక్త కంఠంతో ఆయన చెప్తా ఉన్నాడు. ఆయన పెద్ద ఎత్తున మరి అసెంబ్లీ పార్లమెంట్ లో ఆయనకున్న బలాలతోని మరి ఆయన నిర్వహించాలని చెప్పేసి చేస్తా ఉన్నాడు.
అదే కాదు, ఇవాళ రైతు వ్యతిరేక చట్టాలను కూడా తీసుకొస్తే రైతులు దరిదాపుగా ఢిల్లీలో మూడు వందల అరవై రోజుల పైచీలకు పెద్ద ఎత్తున వంటలు వండుకొని ఎండనక వాననక అక్కడ ఉండి వాళ్ళు నిరసన తెలియజేస్తే తాత్కాలికంగా ఆ చట్టాలను రద్దు చేయడం జరిగింది. అవి కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. ఇటు కార్మికుల్ని, ఇటు కర్షకుల్ని, ఇటు రైతులని అనేక విధాలుగా ఈ బీజేపీ ప్రభుత్వం మరి ఇబ్బందులు పెడతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా పునరాలోచన చేసి రైతుల చట్టాలు కానీ కార్మిక చట్టాలు కానీ పూర్తి స్థాయిలో ఎత్తి ఎత్తివేసి రైతులకు అనుకూలంగా, ఏదైనా కార్మికులకు అనుకూలంగా చట్టాలు తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం.
నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా కార్మిక లోకం మొత్తం రోడ్డు మీదకి వచ్చి ఈ చట్టాలు మాకొద్దు, నీ పరిపాలన మాకొద్దు, నువ్వు పుట్టక ముందే మా చట్టాలు పుట్టినాయి, మా హక్కులు పుట్టినాయి, పిల్లకే వెరక ఉండేలు దెబ్బన్నట్టు నిన్న ఇవాళ వచ్చినటువంటి నరేంద్ర మోడీ వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి చట్టాలను రద్దు చేసి ఇవాళ నీకు అనుకూలంగా చట్టాలను తీసుకొస్తే భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులు, చైతన్యవంతులు నీ యొక్క చట్టాలకు వ్యతిరేకంగా, నీ పరిపాలనకు వ్యతిరేకంగా కార్మికులు తిరగబడితే నువ్వు అక్కడ ఉన్నటువంటి పార్లమెంటును కూడా నడపలేవని చెప్పి ఇవాళ కార్మిక లోకం రోడ్డెక్కింది. నువ్వు తక్షణమే ఈ కార్మికుల చట్టాలను వెనక తీసుకోకపోతే గతంలో రైతులు ఏ పద్ధతిలో నీ పరిపాలనకు వ్యతిరేకంగా చూపించారో కార్మికులు కూడా రాబోయే రోజుల్లో నీ పాలనకు పాడగట్టే రోజులు వస్తాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, యువజన సంఘాల మద్దతుతోటి, విద్యార్థి సంఘాల మద్దతుతోటి ఈ సార్వత్రిక సమ్మె చేయడం జరుగుతుంది. ఇవాళ పార్లమెంటులో చేసిన చట్టాలని అమలు చేయట్లే. కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇవ్వాలని చట్టం చేసారు. ఆ చట్టాన్ని అమలు చేయడంలో పాలకులు మరి వైఫల్యం చెందుతున్నారు. కాబట్టి ఏంటంటే రైతు వ్యతిరేక చట్టాలన్నీ రాతపూర్వకంగా రాసిచ్చారు, కానీ వాళ్ళు ఇలా రద్దు చేసే పరిస్థితి లేదు. ఇట్లాంటి మోసకారి ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మేము ఏఐసిటి నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.
కార్మిక సంఘాలు, కర్షక సంఘాలు, వ్యవసాయ కార్మికులు నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు, రైతు వ్యతిరేక చట్టాలకు కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి బ్రిటిష్ కాలంలో సాధించుకున్నటువంటి హక్కులను కూడా కాలరాసేటువంటి కోడ్ విధానాలను తీసుకొచ్చి నాలుగు కోడ్లుగా మార్చి ఈ రోజు ప్రజల హక్కులకు భంగం కలిగించేటువంటి విధానాలను ముందుకు తీసుకొచ్చారు. అంతేకాదు, ఈ రోజు జాతీయ ఆహార భద్రత కూడా విఘాతం కలిగించేటువంటి కుట్రపూరితమైనటువంటి చర్యలు జరుగుతూ ఉన్నాయి. వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ల కట్టబెట్టేటువంటి నల్ల చట్టాలను తీసుకొస్తే పదమూడు నెలల పాటు పోరాడి ఆ చట్టాలను వెనకకు తీసుకునేంత వరకు ఉద్యమించినటువంటి చరిత్ర రైతు సంఘాలకు ఉన్నది. ఆ రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడంలో నేటికి కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇప్పటికి మూడు సంవత్సరాలు అవుతున్నా కూడా పరోక్షంగా దొడ్డిదారిన రైతు వ్యతిరేక చట్టాలని అమలు చేయడానికి పూనుకుంటున్నది. ఇప్పటికైనా ఈ రోజు అన్ని వర్గాల ప్రజలు ఈ రోజు కదిలి నీకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాల్లో పాల్గొంటున్నారు. ఈ రోజు జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెను గ్రామీణ బంధులు పెద్ద ఎత్తున ప్రజలు రాజకీయాలకు అతీతంగా పాల్గొని జయప్రదం చేస్తున్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి వారు తీసుకొచ్చేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను, కార్మిక వ్యతిరేక విధానాలను వెనక్కి తీసుకొని ప్రజామోదమైనటువంటి పరిపాలన సాగించాలని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
బుద్ధి చెప్పాలని ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ దేశవ్యాప్త సమ్మె చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నటువంటి కార్మిక సంఘాలందరికీ నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు కార్మికులతో పెట్టుకున్నటువంటి ఏ ఒక్క పరిపాలన కూడా ముందుకు సాగిన చరిత్ర లేదు. తస్మాత్ జాగ్రత్త చెప్తా ఉన్న కార్మిక సంఘాల తరపున కబడ్దారు మోదీ గారు, కార్మికులకు మీరు ఏమాత్రం వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చినట్టయితే కార్మిక సంఘాల తరపున ఈ ఒక్కటే కాదు, ఇది ప్రారంభం అనుకోండి. భవిష్యత్తులో మునుముందు ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ కార్మిక చట్టాలని ఉల్లంఘించినట్లయితే భవిష్యత్తులో చాలా మరిన్ని సంభాషణలు వస్తాయి. మీకు బుద్ధి చెప్పడం ఖాయమని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా.
మున్సిపాలిటీ కార్మికులకు మున్సిపాలిటీ కార్మికులకు ఇరవై ఆరు వేల కావాలా? ఆ, అదే మా కోరిక. రేవంత్ రెడ్డి అడుగుతున్నాం, మా కోరిక అదే. మాకైతే న్యాయం చేయాలి.
కార్మికులపై కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి, కార్మికులపై కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
న్యాయం చేయకపోతే మాత్రం మేము ధర్నా చేస్తాం. ఆ, ఇది మాత్రం కంపల్సరీ.
చేస్తున్నాయి. ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేసి పది గంటల పని విధానాన్ని పెడుతున్నట్టు అలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. ఇది వెంటనే రద్దు చేయాలి. తర్వాత ఇవాళ రైతు సంఘాలకు సంబంధించినటువంటి యొక్క విశ్వనాథన్ కమిటీ సిఫారసులు అమలు చేయాలని ఇవాళ ఈ డిమాండ్స్ లో ఒక పదిహేడు ఒకటి ఉన్నది. ఇవాళ అవుట్ సోర్సింగ్ కార్మికులకు పద్దెనిమిది వేలు ఇవ్వాలి. అవుట్ సోర్సింగ్ కార్మికులకు కానీ కాంట్రాక్ట్ కార్మికులకు కానీ కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలని ఒకట గవర్నమెంట్ చెప్పిన సిఫారసును అమలు చేయాలని ఇవాళ ఈ దేశంలో ఉన్న కోట్లాది మంది కార్మికులు కోరుతున్నారు. ఈ డిమాండ్స్ ఏవి కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఏం చేస్తున్నది కేంద్ర ప్రభుత్వం? ఇవాళ కార్పొరేట్లకు ఒక్కొక్క సంవత్సరంలో నాలుగు నాలుగు లక్షల కోట్ల యాభై ఐదు వేల కోట్ల రూపాయల పన్ను తగ్గించింది. ఇది మేము కార్మిక వర్గంగా అడుగుతున్నాం. నువ్వు కార్పొరేట్లకు ఏం లాభాలు ఏం చేయదలుచుకున్నావు? నువ్వు వాళ్ళకి నష్టాలు వస్తున్నాయా? వాళ్ళకి ఎందుకు నువ్వు కార్పొరేట్ పన్ను తగ్గించిన అడుగుతున్నావు. ఇవాళ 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 అసంఘటితుల కార్పొరేట్ ఉద్యోగులకు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు తొమ్మిది వేల ఐదు వందలు ఇస్తున్నారు, పదకొండు వేలు ఇస్తున్నారు. ఇదే ఏ చట్టంలో ఉన్నది?
ఈరోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా miryalaguda లో మున్సిపల్ కార్మికులు కూడా పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొనడం జరిగింది. మున్సిపల్ పరంగా కూడా కార్మికులకు న్యాయం జరగట్లే. ఎన్నో పోరాటాల సందర్భంగా మొన్న ఏరియర్స్ అయిపోయిన ఏరియర్స్ నలభై వేలు యాభై వేలు ఒక్కొక్కరికి కార్మికుల పోరాటంలో ఇంత పోరాటం చేస్తే మొన్న అవి కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా రావాల్సినవి చాలా ఉన్నాయి. వాళ్ళకు బట్టలు సబ్బులు ఇంకా రావాల్సి ఉన్నాయి. ఇవన్నీ కూడా మున్సిపల్ అధికారులు స్పందించి ఎమ్మటే వాళ్ళకి ఇవ్వాలని, లేని పక్షంలో సమ్మె ఉధృతం చేసి మున్సిపాలిటీని ముట్టడిస్తామని తెలియజేస్తున్నాం.
నుంచి మేము మాట్లాడుతున్నాము. కార్మిక హక్కుల చట్టాలు స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కలిసి రెండు కలిసి చట్టాలను తీసుకొని కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చింది. కార్మిక వ్యతిరేక చట్టాల ద్వారా ఇప్పుడు పనిచేసే వర్కర్స్ మీద భారం ఎక్కువ పడుతుంది, పని భారం పడుతుంది, జీతాలు తక్కువ అవుతుంది. ఈ పని భారంతో ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఆరోగ్యం ఖరాబ్ అయ్యి ఖరాబ్ అయిందే కాకుండా మెంటల్ గా వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. మెంటల్ గా ప్రిపేర్ అయినప్పుడు ఫ్యామిలీ తోటి టైం స్పెండ్ చేయడానికి కూడా సమయం లేదు వాళ్ళకి. దయచేసి మీరు కార్మిక హక్కుల చట్టాలు ఆల్ యూనియన్స్ కలిపేసి మేము తెలియపరచుకునేది ఏంటి అంటే పని దినాలు కానీ పని చేపించే అవర్స్ కానీ తగ్గించమని మేము తెలియపరచుకుంటున్నాము. ఎందుకంటే ఈ పని దినాలు అవర్స్ పెంచేసి మాకు జీతాలు తక్కువ ఇచ్చేసి తక్కువ జీతాలతోటి ఎక్కువ పని చేయించుకోవాలని చెప్పేసి కార్మిక హక్కుల చట్టాలు తీసుకొచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. ఇదే ఇదే విధంగా కొనసాగితే మేమందరం ఏకతాటిగా వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఎంత కాడికైనా మేము ఎంత కాడికైనా మేము చేయగలుగుతాము. ఆ చట్టాలు తగ్గి తీసివేయాలని మేము సభాముఖంగా తెలియపరచుకుంటున్నాము. ఇంకోటి ఏంటి అంటే మా డిపార్ట్మెంట్ లో చేస్తున్నటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ లో చేస్తున్నటువంటి వర్కర్స్ అందరూ కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్నారు. ఇంచుమించు ఒక ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. వాళ్ళకి కనీస వేతనము లేదు, ఒక పిఆర్సీ లేదు, పిఆర్సీ పిఆర్సీ లేదు. హెల్త్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేసుకుంటే హెల్త్ కార్డు కూడా లేవు, హెల్త్ ఇన్సూరెన్స్ లేవు. ఏదన్నా రోగం వస్తే కనీసం హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్ చూయించుకోవాలన్నా కూడా చేతి నుండి అప్పులు చేసి చూయించుకోవాల్సి వస్తుంది. మాకు దయచేసి మేము సభ ఇక్కడ తెలియపరచుకునేది ఏంటి అంటే న్యూస్ ఛానల్ ద్వారా గవర్నమెంట్ కు తెలియపరిచేది ఏంటి అంటే మాకు హెల్త్ కార్డులు కావాలని, హెల్త్ ఇన్సూరెన్స్ కావాలని చెప్పేసి మేము తెలియపరచుకుంటున్నాము. అదే అదే విధంగా సమాన పనికి సమాన వేతనం కూడా మాకు ఇవ్వాల్సింది కూడా కోరుతున్నాము. ఈ మా డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్ళు దాదాపు కూడా నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళే ఉండ్రు. ఇప్పటి వరకు కూడా రెగ్యులరైజేషన్ అనే ఆశతోటి పనిచేస్తున్నాము. రెగ్యులరైజేషన్ ఇరవై సంవత్సరాల నుంచి కూడా మేము నోచుకోలేదు. అదే సమాన పనికి సమాన వేతనం ఇయ్యకపోగా కూడా మా ఏజ్ బారైంది, పని చేయలేకపోతున్నాము. దయచేసి నోటిఫికేషన్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కూడా క్లియరెన్స్ చేయాలని గవర్నమెంట్ కు తెలియపరుస్తున్నాము ఆ తెలియపరుస్తున్నాము. ఇంకొకటి ఏంటి అంటే మాకు పని ఒత్తిడి తగ్గించండి, పని ఎక్కువైతుంది, ఇరవై నాలుగు గంటలు పని చేయాల్సి వస్తుంది. ఆఫ్లైన్ లో ట్వెల్వ్ అవర్స్ చేయాల్సి వస్తుంది, సిక్స్ అవర్స్ ఆన్లైన్ లో చేయాల్సి వస్తుంది. ఈ సిక్స్ అవర్స్ ఆన్లైన్ ఎక్కడ ఇంట్లో నైట్ పన్నెండు ఒకటింటి దాకా కూర్చొని ఆన్లైన్ చేయాల్సి వస్తుంది. పని అవర్స్ ని తగ్గించి మా పని భారాన్ని తగ్గించి మాకు ఒత్తిడిని తీసివేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే కార్మిక హక్కుల చట్టాలని కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొస్తే మేము ఎంత ఎంత కాడికైనా మీ రోడ్డు మీదకి వచ్చైనా ఫైట్ చేస్తాము. ఆ చట్టాలన్నీ కొట్టివేసేదాకా కూడా మేము ఫైట్ చేస్తామని తెలియపరుచుకుంటున్నాము.
విలేజ్ నుంచి మాట్లాడుతున్నాము. మాకు ఏజ్ బార్ కూడా కావస్తుందండి. మేము దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తున్నాము. మాకు సమాన పనికి సమాన వేతనం అన్నారు, ఆ వేతనం కూడా ఇవ్వట్లేదు. ఇప్పుడు పెరిగిన ఖర్చులతోటి మేము మా కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్నాము. కాబట్టి మాకు గవర్నమెంట్ మాపై దృష్టి సారించి కొంచెం మా స్థితిగతులను కూడా అర్థం చేసుకొని మాకు పని భారాన్ని తగ్గించాలి. మేము ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాము. నైట్ ఒకటి రెండు అయినా కూడా మాకు ఆన్లైన్ వర్క్ అయిపోవట్లేదు. ఆన్లైన్ ఆఫ్లైన్ వర్క్ చేయలేక సతమతం అవుతున్నాము. మాకు ఏంటంటే తక్కువ వేతనంతో ఎక్కువ పని చేయించుకుంటాను. ఈ రోజు ఇరవై వేలు జీతం అంటే మేము మా కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్నాం అండి. ఎంత అవస్థలు పడుతున్నామంటే మాకు బస్సులు లేక ఆటోలల్లా పోయి ఇంటికి వచ్చేసరికి నైట్ ఎనిమిది అవుతుంది వచ్చేసరికి. కానీ మా మమ్మల్ని అర్థం చేసుకొని మా హెల్త్ డిపార్ట్మెంట్ ఏఎన్ఎంస్ దాదాపు ఐదు వేల జీతం ఆనుకున్నారండి. మరి వాళ్ళందరినీ కూడా రోడ్డున పడేసిన పరిస్థితి ఏంటి రోజు. అది మాకందరికీ వేతనం కూడా పని చేయాలని మేము కోరుకుంటున్నాము. నోటిఫికేషన్ వేసి మరి ఎగ్జామ్ రాసినాము, ఇంతవరకు ఆ రిజల్ట్ కూడా ఏం లేదండి. ఇంతవరకు మా రిజల్ట్ తెలపట్లేరు, మాకు ఏమి చెప్పట్లేరు. మా వయసు అయిపోతుంది. కాబట్టి మమ్మల్ని అర్థం చేసుకొని ఈ పని భారాన్ని తగ్గించి మాకు సమాన పని సమాన వేతనం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకని మమ్మల్ని ఇంత వెట్టి చాకరీ చేయిస్తుంది గవర్నమెంట్. అయినా చేస్తున్నాము. ఒక్కొక్క సెంటర్కి ఒక సెకండ్ ఏఎన్ఎం ఉంది. ఫస్ట్ వాళ్ళంతా ప్రమోషన్లో వెళ్ళిపోయారు. ఫస్ట్ ఇయర్ చేసిన పని అంతా సెకండ్ ఏఎన్ఎం చేస్తుంది. మరి ఇంత పని చేస్తున్నాం, మాకు మాకు ఇరవై వేలతోటి మరి గవర్నమెంట్ మమ్మల్ని ఇంత దారుణంగా మమ్మల్ని రోడ్డున పడేసే పరిస్థితి ఉందని మా వ్యవస్థ. కాబట్టి మమ్మల్ని సమాన పనికి సమాన వేతనం ఇచ్చి మమ్మల్ని బీపీ షుగర్ కూడా వచ్చి ఒక్కొక్కరు సతమతం అవుతున్నాము ఈ ఏజ్ లో. కాబట్టి మమ్మల్ని అర్థం చేసుకొని మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పని భారం ఒత్తిడి తగ్గించాలని కోరుకుంటున్నామండి.
Right right.
ఏం చేయాలి?